కల్వారి సిలువలో వేలాడుతానేమన్నాడు? సమాప్తమైనది అని ఎట్లా చెప్పాడు? గట్టిగా చెప్పాడంట. విజయ డంకా మ్రోగించాడు. ఎందుకు ఆ రెండు మూడు వచనాలు చదివించామంటే ప్రియులారా, బిగ్గరగా కేకలు వేశాడంట. అంటే ఆ శబ్దం ఎలా చెప్పాడు? మెల్లిగా చెప్పలే. అంత శరీరంలో బాధ ఉన్నా, వేదన ఉన్నా, అంతమంది అవమానపరుస్తున్నా అందరూ ఏమంటున్నారు? వీడి పని అయిపోయింది. యూదులు అనుకుంటున్నారు వీడి పీ పీడ విరగడైపోయింది, మనం అనుకున్నది ఏం చేశాము? చేసేసాము, వీడిని చంపేశాము. ఎందుకంటే ఎన్ని ప్రయత్నాలు ఆ మూడున్నర సంవత్సరాల్లో ఆయన చంపడానికి ఎన్ని ప్రయత్నాలు చేశారండి, ఎన్నిసార్లు ప్రయాణం చేశారు వాళ్ళు. అర్థమైందండి? అదేమనుకుంటారు, అబ్బా ఈ మూడున్నర సంవత్సరాల నుంచి ఎంత ప్రయాసపడ్డా ఇతను చంపడానికి, ఐడియాలు వెంబడి ఐడియాలు, ప్రణాళిక వెంబడి ప్రణాళికలు ఎన్నో రచించారు. అర్థమైందా? ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే, అబ్బా మా ప్రణాళిక ఏమైంది, పని చివరికి వీడు దొరికాడు, వీడి పని అయిపోయింది అని లోకమంతా అనుకుంటున్నప్పుడు యేసుప్రభు ఏం చేస్తున్నాడండి? గట్టిగా అరుస్తున్నాడండి. ఏమని? అంత బాధల్లో, అంత భయంకర పరిస్థితిలో ఉంటూ కూడా ఏమన్నాడు? బిగ్గరగా కేకలు వేసి ఏమన్నాడు? సమాప్తమైనది. అలాంటి విజయ ధ్వని నువ్వు కూడా చేసేవాడుగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడండి? చివర్లో ఒక దినం రాబోతుంది, ఆ కడపొర ధ్వని ధ్వనించబోతుంది ప్రపంచంలో కూడా. నేను జయించడమే కాదు, నా యొక్క సైన్యం, నా సంఘం కూడా ఏమైంది, లోకాన్ని జయించిందని పరలోకను ప్రకటన చేసిపోతుందండి. ఆ ప్రకటనతో పాటు సంఘం ఏమవుతుంది? పరిశుద్ధాత్మ వాళ్ళని తీసుకొని పోబోతాడు. మరి ఆ సంఘం ఉండాలంటే నువ్వు కూడా ఏం చేయాలి? ఎలా ఉండాలి? జయించేవాడుగా ఉండాలి. ఆయన చిత్తాన్ని చేస్తూ, ఆయన పనిని జరిగిస్తూ ఏం చేయాలి నువ్వు? ఆయన ఎదురు చూసేవాడుగా ఉండాలి. లేకపోతే ప్రియమైన బిళ్ళారా, నువ్వు వెళ్ళటము అసాధ్యము.